చెడపకురా చెడేవు వైసీపీలో ప్రస్తుతం హాట్ టాపిక్ గా ఉన్న కామెంట్ ఇది. పార్టీలో ఎంపీ విజయసాయిరెడ్డి చుట్టూ చర్చగా మారిన అంశం కూడా. సీఎం జగన్ ఇచ్చిన మాస్టర్ స్ట్రోక్ ఆయన పూర్తిగా ఇరుక్కుపోయారని టాక్ నడుస్తోంది. ఆ ఊబిలో నుంచి ఆయన గట్టెక్కితే సరే, లేకపోతే పొలిటికల్ స్క్రీన్ నుంచి ఫేడ్ అవుతారని చెవులు కొరికేసుకుంటున్నారట. వైసీపీలో ట్రబుల్ షూటర్ గా ఉన్న విజయసాయిరెడ్డికి వచ్చిన ట్రబుల్ ఏంటి, ఆ గుబులేంటి, ఈ స్టోరీలో చూసేద్దాం.
వైసీపీలో నెంబర్ 2 ఈ మాట చెప్పగానే తడుముకోకుండా గుర్తొచ్చే పేరు వేణుంబాక విజయసాయిరెడ్డి. అధికార పార్టీలో జగన్కు సన్నిహితంగా ఉండే కొద్దిమంది లీడర్లలో ఒకరు. పార్టీని జగన్ శాసిస్తే ఆదేశించే పొజిషన్. వైఎస్ రాజశేఖర్ రెడ్డి సమయం నుంచి జగన్తో అనుబంధం ఉంది. ఈ బంధం అనేక ఎత్తుపల్లాలను చూసింది. వైసీపీ అధికారంలోకి వచ్చాక బాస్ ప్రాధాన్యమేంటో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రోజులన్నీ ఒకేలా ఉండవు. సీఎం జగన్తో విజయసాయిరెడ్డికి ఆ మధ్య కొంత గ్యాప్ వచ్చిందని అనుకున్నా అది సర్దుకోవడానికి ఎంతో టైం పట్టలేదు. పార్టీలో విజయసాయిరెడ్డికి మళ్లీ పట్టు చిక్కిందని అనుకుంటున్న తరుణంలో నెల్లూరు లోక్సభకు వైసీపీ ఇన్ఛార్జిగా ఎంపిక చేయడంతో అనేక అనుమానాలు షికారు చేస్తున్నాయి. హ్యాపీగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్న ఈ ఆడిటర్ను ఏ లెక్కల ప్రకారం సింహపురి పార్లమెంటు బరిలోకి దించుతున్నారు? ఇదో పెద్ద ప్రశ్న. లోతుల్లోకి వెళ్లి చూస్తే కానీ నాడి చిక్కదనే టాక్ ఉంది. అది తెలియాలంటే నెల్లూరు వైసీపీ ఫైల్స్లోకి తొంగి చూడాల్సిందే. నో డౌట్ విజయసాయిరెడ్డి సొంత ఇలాకా నెల్లూరు జిల్లానే. కానీ నిన్న మొన్నటి వరకు ఈ జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. విజయసాయిరెడ్డిలాగే సీఎం జగన్కు వేమిరెడ్డి అత్యంత సన్నిహితం. జిల్లాలో మాజీ మంత్రి అనిల్ కుమార్తో వచ్చిన చిన్న రగడ పెరిగి పెద్దదై రాచపుండుగా మారి వైసీపీతో వేమిరెడ్డి తెగతింపులు చేసుకునే వరకు వెళ్ళింది. సమస్యను పరిష్కరించే స్థాయిలో ఉండి విజయసాయిరెడ్డి ఏం చేశారు అనే ప్రశ్నలు కేడర్లో ఉన్నాయట. వేమిరెడ్డి వెళ్లిపోవడంతో కీలకమైన జిల్లాలో అధికార పార్టీకి పెద్ద దిక్కు లేకుండా పోయింది. ఒకానొక దశలో మాజీ మంత్రి అనిల్ కుమార్ను జిల్లా దాటించి నర్సరావుపేట ఎంపీ క్యాండిడేట్గా వైసీపీ పెద్దలు ప్రకటించడంతో వేమిరెడ్డి శాంతించారని అనుకున్నారు. కానీ నెల్లూరు సిటీ సెగ్మెంట్లో మహ్మద్ ఖలీల్ అహ్మద్ అనే అభ్యర్థిని తెరపైకి తెచ్చారు విజయసాయిరెడ్డి. వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్గా విజయసాయి చెప్పడంతో పార్టీ పెద్దలు ఖలీల్కు టిక్ పెట్టారని సమాచారం. అయితే ఈ చర్య సైతం వేమిరెడ్డికి రుచించలేదు. చివరకు సహించలేక ఫ్యాన్ పార్టీలో ఉక్కపోత ఎక్కువై బయటకొచ్చేశారు. సీఎం జగన్ సైతం ఈ పరిణామాలు చికాకు తెప్పించాయని టాక్. సమస్య ఎక్కడ మొదలైంది, ఎంతవరకు వెళ్ళింది, ఎవరేం చేశారు, ఎవరి పాత్ర ఏంటి అని జగన్ టీం తీగలాగితే ఈ ఆడిటర్ సార్ దగ్గర ఆగిందట. అంతే, సమస్యకు కారణం ఎవరో ఏంటో పైకి చెప్పకపోయినా విజయసాయిరెడ్డిని నెల్లూరు పార్లమెంటు వైసీపీ ఇన్ఛార్జిగా పంపడంతో అంతా ఆశ్చర్యపోయిన పరిస్థితి.
ఇంతకీ నెల్లూరు ఎంపీ సీటు విషయంలో వైసీపీలో ఏం జరిగింది? శరత్ చంద్రారెడ్డి, మేకపాటి కుటుంబాల నుంచి కొందరి పేర్లు వినిపించినా అవేమీ కాదని విజయసాయిరెడ్డికి ఎందుకు పగ్గాలు ఇచ్చారు అనే ప్రశ్నలు చర్చ సాగుతోంది. పాయింట్ నెంబర్ 1, వైసీపీకి నెల్లూరులో బలమైన నేత దొరకలేదా? లేక కావాలని విజయసాయిరెడ్డిని తెరపైకి తెచ్చారా? పాయింట్ నెంబర్ 2, సమస్య ఎవరితో మొదలైందో వారే పరిష్కరించాలని జగన్ అలా డిసైడ్ చేశారా? ఈ క్వశ్చన్స్ చర్చల్లోకి వచ్చాక రెండో పాయింట్ పైనే అందరి ఫోకస్ ఉందట. నెల్లూరు జిల్లాలో పార్టీని గాడిలో పెట్టడం, 2019 ఫలితాల మాదిరి జిల్లాను క్లీన్ స్వీప్ చేయడం, నెల్లూరు ఎంపీ సీటును నెగ్గుకు రావడం. చెప్పడానికి సింపుల్గా ఉన్న విజయసాయిరెడ్డిని ఈ లక్ష్యాలతోనే సింహపురికి పంపారని వైసీపీ వర్గాల కథనం. ఇక్కడ విజయసాయిరెడ్డిని కాకుండా ఇంకెవరినైనా నెల్లూరు లోక్సభకు ఇన్ఛార్జిగా పంపి ఉంటే ఇంత చర్చ జరిగేది కాదు. ఇన్ఛార్జిగా వచ్చింది స్వయంగా విజయసాయిరెడ్డి. ఇది ఒక రకంగా అగ్ని పరీక్ష. స్వయంగా ఎంపీగా గెలవాలి, జిల్లాలో పార్టీని గెలిపించాలి. అనుకున్నది అనుకున్నట్టు సాఫీగా సాగితే నో ఫికర్. తేడా కొట్టిందో ఆడిటర్ గారి రాజకీయ భవిష్యత్తు డేంజర్లో పడే ప్రమాదం లేకపోలేదు. నెల్లూరు జిల్లా వైసీపీ విషయంలో సీఎం జగన్ మదిలో ఉన్న అనేక ప్రశ్నలకు ఎన్నికల్లో గెలుపు ద్వారా సమాధానం చెప్పాల్సిన బాధ్యత విజయసాయిరెడ్డిపైనే ఉంది. అందులో ఏ ఒక్క ప్రశ్నకు జవాబు దొరక్కపోయినా జగన్ రియాక్షన్ ఎలా ఉంటుందో ఊహించడం కష్టం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై విజయసాయిరెడ్డి పోటీ బలమైన కొదమసింహాల మధ్య సంగ్రామంగా కనిపిస్తున్నా ఈ పోరాటంలో విజయం వరించేది ఒక్కరినే. వేమిరెడ్డి ఓడితే ఆయనకు టీడీపీ ప్రాధాన్యం ఇవ్వొచ్చేమో, లేదా ఆయనే రాజకీయాల్లో సైలెంట్ అయి సొంత వ్యాపారాలపై ఫోకస్ పెట్టొచ్చు. విజయసాయిరెడ్డి గెలిచి పార్టీని కూడా గెలిపిస్తే వైసీపీలో నెంబర్ 2 పొజిషన్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఆడిటర్ గారి మాటకు విలువ పెరుగుతుంది. మరి ఓడితే? ఈ ప్రశ్నకు వైసీపీలో సమాధానం ఉన్నా బయటకు చెప్పలేని పరిస్థితి అధికార పార్టీ నాయకులది. మొత్తానికి వైసీపీ విడుదల చేసిన 9వ జాబితా రొటీన్గా కనిపించిన అందులో విజయసాయిరెడ్డి పేరు మాత్రం గట్టి సౌండింగ్ ఇస్తోంది. మర్మం తెలిసిన వాళ్లకు ఆ నిర్ణయం రీసౌండ్లో వినిపిస్తోంది. పైకి చెప్పకపోయినా సీఎం జగన్ పెట్టిన ఈ పరీక్షను విజయసాయిరెడ్డి ఏ విధంగా అధిగమిస్తారో కాలమే చెప్పాలి.